నాన్ లోకల్ గురించి.
నాన్ లోకల్ అనేది ఎవరో కానోళ్ళు చెప్పుకోవడం తప్ప నాకు మాకు నాన్ లోకల్ లోకల్ అనేది లే. మాకు పనిచేసే వ్యక్తి సరైన వ్యక్తి దేవుడు పంపించినట్టు మేము అనుకుంటున్నాం.
ఈ ఐదేళ్లలో నెల్లూరు జిల్లా ఏమైనా అభివృద్ధి చెందిందా సార్?
ఈ ఐదేళ్లలో చందాల్సిన కాడికి చెందింది, ఏమి ఇబ్బంది లే. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ జిల్లాలో రూపురేఖలే మారిపోయినాయి.
ఓకే, ఈ ఎంత మెజారిటీతో మీకు గెలిపిద్దాం అనుకుంటున్నారు?
లక్ష పైన మెజార్టీతో విజయసాయిరెడ్డి గెలుస్తాడు ఈ పార్లమెంటు పరిధిలో. ఆయన కొట్టే చేయలేదు. అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎన్నో చెప్తుంటారు, అది జనాలు నమ్మడంలే. ఆ దాని కుక్క పోతా ఉంటుంది, తోక ఊపుకుంటా, అది ఊపుకుంటా పోతుందిలే అనుకునే వాళ్ళు తప్ప అది ఆలోచించే వాళ్ళు, అపోజిషన్ చెప్పే వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితులు ఎవ్వరు లేరు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇన్ని రోజులు వైసీపీలో ఉండి ఇప్పుడు టీడీపీకి వెళ్ళడం కరెక్టేనా?
కరెంటే ఆయనకు కొన్ని సొంత పనులు స్వార్థంతో వెళ్ళిపోయినాడు తప్ప పాప ఆయనకు రాజకీయం అనేది పెద్దగా తెలియదు. మంచి వ్యక్తే కానీ రాజకీయం తెలియదు.
మరి ఇండి ఇక్కడ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారిని నర్సంపేట ఎంపీగా మార్చారు కదా, ఇక్కడ అభి అభిప్రాయం ఏంది మరి ప్రజలది? ఎలా ఉంటుంది?
ప్రజల ప్రజల అభిప్రాయం అంటే ఆయన అక్కడికి పోవడమే మంచిది.
ఓకే, కొంతమంది ఇక్కడ ఏం చేయలేదు అందుకే వాటికి పంపించారని అంటున్నారు.
అది కొన్ని కొన్ని జనాల్లో వస్తూ ఉంటారులేండి రకరకాలుగా. ఆయన చేసే పనులు ఆయన ఆయన ఎవరికి చేయాల్సిన చేసినాడు. ఆయన అనేది కాకుండా సీఎం గారు ఏం చేయాలనో ఇంట్రెస్ట్ తీసుకొని చేసినాడు. బ్యారేజ్ అయితేనేమి, ఇంకోటి కానీ ఇంకోటి కానీ రకరకాల పనులు చేసినాడు. ఏమి ఇబ్బంది లే. జనాల గుండెల్లో జగన్, జగన్ గుండెల్లో జనాలు.
ఓకే సార్, ఇప్పుడు ఎంపీగా విజయసాయి రెడ్డి గారు ఫస్ట్ టైం పోటీ చేయబోతున్నారు, మరి ఇక్కడ రాజకీయం ఎలా ఉండబోతుంది సార్?
అందరూ ఫస్ట్ టైం పోటీ చేసిన ఎంపీలు.
ఓకే సార్,
ఈయన రాజకీయాల్లో పుట్టి పెరిగినోడు, చార్టెడ్ అకౌంట్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి విజయసాయిరెడ్డి. అపర మేధావి, తెలివికల్లోడు, నెల్లూరు జిల్లా వాసి, నెల్లూరు ప్రజలు.
ఇక్కడ చాలా మంది ఏమంటున్నారంటే విజయసాయి రెడ్డి గారు నాన్ లోకల్ అని అంటున్నారు సార్.
లే ఈయన లోకలు, అవతల ఎన్ఆర్ఐలు.
ఓకే సార్, సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ జగన్ గారికి?
ఈరోజు సంక్షేమ పథకాలని జగన్మోహన్ రెడ్డి గెలిపించేది మమ్మల్ని జనాలు లేకపోయి ఓట్లు అడిగితే వాళ్ళు ఎదురొచ్చి మాకు చెప్తున్నారు, జగనన్న ఇచ్చిన నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాలు ఈ పథకాలు మా బిడ్డలాగా, మా మా తమ్ముళ్ళలాగా మమ్మల్ని ఆదుకుంటూ మా జీవితాలు వెలుగు నింపాయి. ఇప్పుడు ఇచ్చే డబ్బులకు మేము కక్కుర్తి పడం, మాకు అవసరం లేదు, ఇచ్చిన బలవంతంగా ఇస్తే తీసుకుంటాం, మేము వేసే జగన్ అన్నకి మీరు వండే మీరు ఓటు అడగమని లేదు అంటున్నారు.
మేనిఫెస్టోల అభిప్రాయం ఏంటి సార్? ఇప్పుడు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో
మేనిఫెస్టో జగనన్న ఏదైతే చేయగలడో చేస్తాడో అదే మేనిఫెస్టో ఇచ్చాడు.
మీకు ఎంపీగా ఇప్పుడు గెలిస్తే మీకు న్యాయం జరుగుతుందని ఎవరు అనుకుంటున్నారు?
చూశారు కదా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ స్టేట్ స్టేట్ పార్టీ పొలిటికల్ పార్టీలు మేనిఫెస్టో ఇస్తారు, కానీ ఇక్కడ ఓన్లీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి ఆయన సపరేట్ నెల్లూరు జిల్లా మేనిఫెస్టో ఇచ్చాడు. అది ఆయనకే సాధ్యం, సాయి చేయగలడు, అందరికీ నమ్మకం ఆయన మీద.
విజయసాయి రెడ్డి గారికి మీరు ఓటు వేయాలనుకుంటున్నారు?
విజయసాయిరెడ్డికి ఓటేయడానికే కదా మేము అందరం తిరిగేది, పరిగెత్తేది.
ఓటు అనుకుంటున్నారా? అంతేనా?
ఆయన ఆయన ఎప్పుడైతే వచ్చాడో నెల్లూరు అభ్యర్థి అంటున్నాం అనే ఈయన పక్కకు పోయిన తర్వాత కొంత బాధపడినాం. ఆ తర్వాత ఈయన ఇప్పుడు వచ్చాడో దాన్ని డబల్ సంతోషపడినాం.
జగన్కి సన్నిహితుడు విజయసాయి రెడ్డి గారు.
ఎస్,
మరి జగనే ఇక్కడికి పంపించాడా, లేకుంటే విజయసాయి రెడ్డి గారు ఇక్కడ పోటీ చేద్దామని వచ్చాడా?
ఆయన పేరే ట్రబుల్ షూటర్.
ఓకే,
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా దిగి అక్కడ చేసిన వ్యక్తి. విశాఖపట్నం మొదలు విజయవాడ కానీ ఎక్కడ కూడా ఇంకా సొంత పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఆయన సమస్యలు ఆయన సాల్వ్ చేసుకుంటాడని ఇక్కడ ప్రజలందరికీ, నాయకులకు అందరికీ పూర్తి నమ్మకం.
ఎంత మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు సార్?
లక్ష నుంచి లక్ష యాభై వేలు దాకా వచ్చే అవకాశం ఉంది. లక్ష అయితే కన్ఫర్మ్, అది ఎంతైనా పెరగచ్చు.
ఓకే.
జగనన్న సంక్షేమ పథకాలు ప్రజలు దాని మీద ఉండరు.